హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome back to our channel Aruna home and vlogs. ఈరోజు అయితే మంచి హెయిర్ ప్యాక్స్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. లాంగ్ హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఆడవాళ్ళందరికీ అయితే లాంగ్ హెయిర్ అయితే హెయిర్ అంటే చాలా ఇష్టం కదా. దాన్ని పెంచుకోవడానికి అనేకమైన కష్టాలు పడుతూ ఉంటాము. దానికి కావాల్సినవి అయితే మనం ఇప్పుడు చూద్దామండి. టూ స్పూన్స్ అయితే నేను రైస్ అయితే వేసుకున్నాను. ఒక స్పూను మెంతులు. ఈ మెంతులు రైస్ నైట్ నానబెట్టేసేయాలండి. ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే మనం మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అయితే కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుతాము, అవి అయితే చూడండి. ఆ మూడింటిని అయితే కంపల్సరీ ఉండేటట్టు చూసుకోండి. మనకు దగ్గరలో మందారాకు ఉంటుంది కదా, మందారాకు కంపల్సరీ అండి. దానికి తోడు రోజ్మేరీ వాటర్ అండి. అవన్నీ ఒక అర స్పూన్ అయితే మనం యూజ్ చేసుకుంటాం. ఈ మూడిటితో పాటు ఇంకా టూ ఇంగ్రీడియంట్స్ కూడా మీకు చూపిస్తాను. అవైతే మన జుట్టుకి సాఫ్ట్నెస్ అనేది ఇస్తుంది, హెయిర్ గ్రోతింగ్కి మంచి హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ నైట్ నానబెట్టిన తర్వాత అండి మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. మెంతాకు మెంతాకు కూడా దీంట్లో యూజ్ చేస్తామండి. రోజ్మేరీ వాటర్ అనేది మన హెయిర్ గ్రోతింగ్కి చాలా చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఇవి రోజ్మేరీ వాటర్ అనేది. దాంతోపాటు ఎగ్ కూడా, ఎగ్ వైట్ మాత్రమే మనం తీసుకుంటున్నాం, ఎగ్ ఎల్లో అయితే తీసుకోవట్లేదు. ఇవన్నీ అయితే మనం మిక్సీ జార్లో అయితే వేసేసేద్దాం. వాటర్ ఎక్కువైతే మీరు తీసేసేయండి, చాలకపోతే ఆ నీళ్ళు అయితే మనం యూజ్ చేసుకోవచ్చు, ఏం పడే అవసరం లేదండి. వాటర్ ఎక్కువైతే ఎక్కువ అవుతాయో లేదో చూసుకొని మిక్సీ చేసుకొని నేనైతే కొన్ని మిక్స్ తీసేస్తున్నాను, తర్వాత అవి యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మందారాకు అయితే వేసేద్దాం. ఎగ్ అనేది మనం మిక్స్ చేసిన తర్వాత అనేది వైట్ అనేది తీసుకుందాము. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేద్దాము. దీంతో పాటు ఇంకో ఇంగ్రీడియంట్ చూడండి, అది కూడా మన హెయిర్ గ్రోతింగ్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇదిగోండి మెంతాకు. మనకు మెంతుల్లో ఎన్ని పోషకాలు ఉంటాయో మెంతాకులో కూడా ఇంకా అధికంగా ఉంటాయి. మెంతాకు అనేది మీరు చూస్తే తీసుకోండి. ఇది కూడా మిక్సీ జార్లో వేసేసేద్దాం మెంతాకు. ఇవి మొత్తం మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అండి మనం ఒక గిన్నెలోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇదైతే మనం వాటర్ చాలేదనుకుంటే మనం గిన్నెలో ఉన్నాయి కదా ఆ వాటర్ అయితే పోసుకోవచ్చు. ఇది మెత్తగా మిక్సీ మిక్సీ అయిపోయిన తర్వాత అండి ఇదిగో బౌల్ తీసుకొని స్ట్రైనర్ పెట్టేసి స్ట్రైనర్ సహాయంతో అయితే మనం మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. మీ హెయిర్కి లెంత్కి సరిపోయినట్టు చూసుకోండి, మరీ లూజ్గా అయితే వద్దు. నేను ఒక అర స్పూన్ అయితే రోజ్మేరీ వాటర్ అయితే వేస్తున్నాను, ఒక అర స్పూన్ అయితే చాలండి.
ఒక అర స్పూన్ వేసిన తర్వాత ఎగ్ వైట్ కూడా అండి, egg white only egg white వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసిన తర్వాత మన హెయిర్కి అనేది పట్టించాలండి. త్రీ త్రీ ఇంగ్రీడియంట్స్ మటుకండి మన హెయిర్ గ్రోత్ ఫాస్ట్ హెయిర్ని అయితే గ్రోత్ చేస్తాయి. ఈ ఎగ్ వైట్ కానీ, మెంతులు ఆకు కానీ, ఇవి రైస్ కానీ మనకి హెయిర్ అనేది గ్రోతింగ్ చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. మందారాకు కూడా అండి, ఏది మనం తీసేయడానికి లేదు. ఈ హెయిర్ ప్యాక్ అంటే ఒక ఫార్టీ మినిట్స్ అయితే హెయిర్లో ఉంచేసుకుని వాష్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching and bye అండి.